నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ముఖ్యమంత్రి నారా chandrababu naiduకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ 75 ఏళ్ల వయసులో ఆయన పడుతున్న కష్టం, చేస్తున్న శ్రమ అంతా రాష్ట్ర ప్రగతి కోసమే అని ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి తెలియజేశారు. ఈ సందర్భంగా కూటమి అభిమానుల మధ్య కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేసి ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులకు, అనాథాశ్రమంలో వృద్ధులకు బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేశారు.
మన నవ్యాంధ్ర పాలకుడు, స్వర్ణాంధ్ర స్వాప్నికుడు, మన తెలుగు రాజకీయాలకు ఒక కొత్త నడక నేర్పిన చాణక్యుడు, నాలుగోసారి ముఖ్యమంత్రి, ప్రజలను మన రాష్ట్రాన్ని రక్షించడానికి రాత్రి పగలు కష్టపడుతున్న మన గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారికి అందరి తరపున, మా దర్శి నియోజకవర్గం ప్రజల తరపున జన్మదిన శుభాకాంక్షలు. మన chandrababu ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణానికి, అలాగే 5 కోట్ల ప్రజలు సంతోషంగా ఉండాలి, వాళ్ళకి సంక్షేమం ఉండాలి అని ఒక దీక్షతో, కృషితో మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. తెలుగు జాతిని ముందు నిలపాలి అనే సంకల్పంతో ఆయన పనిచేస్తున్నారు. ఆయన శ్రమను, ఆయన కష్టాన్ని ప్రజలందరూ గ్రహించాలి. chandrababu naidu గారు మన రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసే మనిషి, అంత అనుభవం ఉన్న వ్యక్తి. అలాంటి నాయకుడు మన రాష్ట్రానికి శ్రీరామరక్ష. chandrababu naidu గారి మార్గదర్శనం.
మేడం గారు ఎవరో తెలుసా? గొట్టిపాటి లక్ష్మి మేడం గారు.